జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో శ్రీ బాలశ్రీరాముని ప్రతిష్టాపన జరుగుతున్న శుభదినం. భారతదేశానికంతా పండుగ దినం. ఈ పండుగ మరి ఒక హిందువులకే కాదు, సమస్త భారతీయులందరికీ కూడా పండుగ దినం. శ్రీరాముడు చూపిన ధర్మ మార్గంలో అందరూ నడుస్తూ, శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లి ఆశీర్వాదంతో మనం అందరం కూడా మన జీవితాలన్నీ కూడా ధర్మ మార్గంలో పయనిస్తూ అందరూ బాగా సుభిక్షంగా చల్లగా బాగా ఉండాలని కూడా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.